ఎలా జరిగింది అనుకుంటున్నారు ఆయన పాదయాత్ర? ఎందుకంటే మొదట్లో ఆయన పాదయాత్ర స్టార్ట్ చేసేటప్పుడు చాలా మంది కూడా ఆయన పాదయాత్ర పూర్తి చేయలేడు, నడవలేడు ఇట్లా అని చెప్పి కామెంట్లు చేసేవారు కదా. సో వాళ్ళకి ఏం చెప్తారు?
వాళ్ళకి బుద్ధి వచ్చేట్టుగా ఇంక నేను నడిచి చూపెట్టాడు. 2 సంవత్సరాలు ఏకదీయంగా చేశాడు. ఏంది వాళ్ళకి అందరికీ మార్కెట్లో ఇవాళ మగవాడయ్యాడు లోకేష్. ఇక ఆయన ఏం చేయలేరు కూడా వీళ్ళు, వాళ్ళ వల్ల కూడా కాదు. ఇక ఏంది జగన్ గారు ఎర్రబొక్కు ఎర్రబొక్కు అని అది ఇక మార్కెట్లో ఇక వాళ్ళకి అయిపోయింది, చీన అయిపోయింది. ఇంక ప్రభుత్వం రాదు, అది ప్రభుత్వం వైసీపీ వాళ్ళకి అయిపోయింది. ఈయన ఏమి చేయలేడు, పప్పు బొప్పు అన్నాడు. ఇప్పుడు పప్పు నిప్పయింది. ఉంది మరి అంతే కదా. ఏ చేతగా మాటలు మాట్లాడితే ఎట్టా? ఇవాళ మరి ఆ పప్పు బొప్పు అన్నాడు ఇవాళ ఎట్టున్నాడు, కనుక నిప్పయ్యాడు. మరి దావాస్ వెళ్ళాడు, ఎవడన్నా ఏమైనా తెచ్చాడా? మరి కోడిగుడ్డు మంత్రి ఉన్నాడు, వాడు ఏం చేయగలిగాడా? మరి ఈయన పోయాడు, సాధించుకొచ్చాడు, పేరు పొందుకున్నాడు. మరి అది గొప్పతనం.
అంటే పాదయాత్ర ముందు లోకేష్కి, పాదయాత్ర జరిగిన తర్వాత లోకేష్కి ఏమైనా తేడా వచ్చిందా?
తేడా వచ్చింది కదా. మరి పాదయాత్ర ముందు మనిషి కొంచెం గంభీరంగా లావుగా ఉండేవాడు, ఇప్పుడు సన్నగా నాజుగ్గా తయారయ్యాడు. బాగా ఇదే చేస్తున్నాడు, బాగా పనిచేస్తున్నాడు.
అంటే రాజకీయాలకు పనికిరాడు, అసమర్థుడు అని చెప్పి ఈ విధంగా కూడా అనేవారు కదా. ఓడిపోయాడు ఇంతకుముందు ఎన్నికల్లో పోటీ అని చెప్పి ఈ విధంగా కామెంట్ చేసేవారు కదా.
రోజా మొన్న ఏముంది, దేనికి పనికి వస్తాడు అంది. జగన్ మన pawan kalyan ఏముంది, ఇంటికి కూడా పీకలేవు అంది. ఇవాళ ఇంటికి పీకుతాడో పీకుతాడో మొత్తం తెలిసిపోతుందిగా. దానికి ఇప్పుడు మళ్ళీ డిపాజిట్లు కూడా రావు కదా, ఫోన్ చేశారు కదా. ఇప్పుడు భయపడితే వస్తుందా లేదా? ఇప్పుడు ఇవన్నీ ఊరకు సొల్లుమాలు చెప్తే సరిపోదు. ఇప్పుడు అప్పుడు ఎట్టున్నాడు లోకేష్, ఇప్పుడు ఎట్టున్నాడు, ఏం చేస్తున్నాడు, పంతనం ఏం చేస్తున్నాడు, అది గొప్పగా చూసుకోవాలా.
అప్పుడు రెడ్ బుక్ గురించి కూడా అనేవారు కదా, రెడ్ బుక్ మడిచి పెట్టుకోమని చెప్పి ఈ విధంగా అనేవారు. సో దానికోసం ఏం చెప్తారు?
కొడాలానిగాడు అన్నాడు, చించుకొని పెట్టుకోమన్నాడు. కొడాలానిగాడు నిదానం చూపిస్తారు బొమ్మ. రెడ్ బుక్ చించుకొని పెట్టుకుంటాడు, వాళ్ళకి పెడతాడు. టైం ఉంది కదా, నిదానంగా ఇంకా 5 సంవత్సరాలు టైం ఉంది. ఈ 5 సంవత్సరాలు ఏం చూపిస్తారో ఒక్కొక్కరికి బొమ్మ చూపిస్తాడు, ఒక్కొక్కరికి చూపిస్తున్నాడు కదా, నిదానంగా చూపిస్తారు, కంగారు ఏం పడద్దు.
ఎలా ఉంది మరి IT మినిస్టర్గా ఉన్నప్పుడు ఆయన ఎలా పనిచేస్తున్నాడు లోకేష్?
బాగానే పనిచేస్తున్నాడయ్యా, కష్టపడుతున్నాడు, చేస్తున్నాడు. మంగళగిరి కూడా అభివృద్ధి చేస్తున్నాడు. రేపు 100 అడుగులు పలక ఆసుపత్రి ఒకటి ఉంది, ఈ రోడ్డు ఒకటి ఉంది, సిటీ రోడ్డు, అన్నీ చేస్తున్నాడు, నిదానంగా చేస్తున్నాడు. కానీ ఒక్కసారి అవ్వవు కదా ఏదైనా. ఇప్పుడు వచ్చి సంవత్సరం కూడా కాలేదు, కంగారు పడితే ఎట్ట అవుద్ది? లోకేష్ దమ్మేందో చూపిస్తాడు నిదానంగా, ఒక్కొక్కడికి కంగారు ఏం పడద్దు, అన్నీ శుభ్రంగా చేస్తాడు.
ఎలా ఉంది గవర్నమెంట్ 8 నెలల పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉంది. ఇప్పుడు ఒకడొకడు చేసుకుంటూ వస్తున్నాడు. ఒక్కసారి అవ్వగలదు, అన్నీ అప్పుల పాలు చేసిపోయాడు. ఇవన్నీ బాగుపడాలంటే నిదానంగా డబ్బులు తీసుకురావాలా, ఒక్కొక్కటి చెయ్యాలా. ఇప్పుడు అమరావతి ఉంది, నీళ్లు తోడుతున్నారు, బోలంత ఖర్చు అయ్యింది. ఆ జన్నికలు పీకుతున్నారు, అవన్నీ బోలంత ఖర్చు అవుతుంది. నిదానంగా చేసుకుని వస్తారు, కంగారు పడితే.
మరి జగన్ అంటున్నాడు 8 నెలల్లో రాష్ట్రాన్ని నాశనం చేసేసాడు, ప్రజల తరపున నేను పోరాడుతాను, ప్రజలు కష్టాలు పడుతున్నారు, నేను రోడ్ల మీద వచ్చి తిరుగుతానని చెప్తున్నాడు జగన్.
ఇప్పుడు ఆయన ఏం చేశాడండి? వచ్చి కష్టాలు పడతాడు కానీ ఆయన చేసింది ఏమన్నా ఉందా? ఒక రోడ్డు పోసాడా?
లేకపోతే ఒక అభివృద్ధి చేశాడా? జనాలకు డబ్బులు ఇచ్చానని ధీమాతో ఇంట్లో పడుకున్నాడు పరదాలు కప్పుకొని. మరి ఇప్పుడు వస్తే కదా, ముందు వస్తే ఉందో ముసల పండుగ, అప్పుడే ఉంది. ఆయన వచ్చి మగవాళ్ళ తిరిగితే తెలుసుద్ది. ప్రభుత్వం ఉన్నప్పుడే తిరగలేకపోయాడు, ఇప్పుడు ఏం తిరుగుతాడు ఆయన? తిరిగే దమ్ముందా రమ్మను,
మరి ఎన్నికలు వస్తే నేనే గెలుస్తా అని చెప్తున్నారు.
గెలుస్తాడుగా, బంగారంగా గెలుస్తాడు. ఈసారి మన 11 వచ్చినాయి, ఈసారి 1 వచ్చుద్దో 2 కూడా వస్తే తెలియదు. ఎవడయ్యా వాడిని నమ్మేది? మరి విజయసాయి రెడ్డి ఎందుకు మానుకున్నాడు? విజయసాయి రెడ్డి వాడమ్ముడి వాడికి వీడికి దొంగలో లావాదేవీలు ఉన్నాయా? మరి విజయసాయి అంటే మానుకున్నాడు ఎందుకు? భయపడ్డాడుగా.